కృష్ణాజిల్లా నాగాయలంకలోని సొసైటీ కార్యాలయం, షాపింగ్ కాంప్లెక్స్ కి MLA Buddhaprasad శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరి కోతలు ముమ్మరంగా జరుగుతున్నాయని అన్నారు. ఏపీలో వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ధాన్యం మొత్తం మిల్లులకు చేరేలా శ్రద్ధ వహించాలని సహకార సంఘాల ప్రతినిధులకు, ధాన్యం కొనుగోలు కేంద్రాల సిబ్బందికి సూచించారు.
ద్రవేణ హవిషా తస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. ముహూర్తస్సు ముహూర్తవస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవలసిద్ధిరస్తు.
రాయి మొత్తం పెడితే కొంచెం కింద ఇంకొంచెం వెనక్కి. 4 షాప్స్ మళ్ళీ పెంచాం. అంటే ఓవరాల్గా 10 షాప్స్లో షాప్స్ వీళ్ళకి వాళ్ళకి సంబంధించి టాయిలెట్స్ ప్రొవైడ్ చేస్తాం. In the middle staircase provide nearly 3500 SFT sir. G మొత్తం 24 cents sir. CRDA plan approval తీసుకున్నారు సార్. అది ఇంకా 1 year validity ఉంది, ఈ లోపు అయిపోతుంది సార్.
పద్మారణే పద్మభోరో పద్మాక్షే పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయీ చ గోదాయీ ధనదాయి మహాధనే ధనం మే జసుదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యమస్వస్వాజా విగోరథం ప్రజా
సీన్ ఒకసారి నుంచోమ్మా. సార్ సార్
ఒక నిమిషం
సార్ నుంచోండి సార్, నుంచోండి సార్. ఇక్కడ
మీరెళ్ళండి, మీ సెక్రటరీ
రైట్ సార్.
సార్ పరిచయం రండి.
సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. విశేష ఆత్మ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార వేదోపచార దైవోపచార పూజాం సమర్పయామి. అనేన భగవాన్ సర్వాత్మకే తత్వం శ్రీ వాస్తు పురుష దేవతా సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. కోఆపరేటివ్ సొసైటీ నిర్మాణాధికార సిద్ధిరస్తు.
కృష్ణా జిల్లాలో సీనియర్ నాయకులు, రాజకీయ అనుభవం గల నీతి నిజాయితీతో ప్రత్యేకమైన గుర్తింపు పొందిన మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురాం గారు ఈ కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్కి వారిని అధ్యక్షులుగా నియమించినందుకు ముందుగా ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ అంటే విభజిత కాకపోవడమే పూర్వపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక కృష్ణా జిల్లా సహకార సంఘం ఒకటే లాభాల బాటలో నడిచే సంఘం. అందుకే ఎప్పుడు కూడా ఆప్కాబ్ చైర్మన్ అనేది కృష్ణా జిల్లా సహకార సంఘం కాబట్టి ఆనవాయితీగా వచ్చింది. పటిష్టమైన నిర్మాణం అది భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి చేతుల మీదుగా ప్రారంభించబడ్డ ఈ సంస్థ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రైతులకి అండదండగా నిలుస్తున్న సంస్థ. రాజకీయాలకు అతీతంగా ఇక్కడ పనిచేసిన అధ్యక్షులందరూ కూడా రైతుకి వెనుదనుగా నిలిచిన సంగతి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. అలాంటి సంఘాల్లో మన నాగాయలంక సంఘం ఒకటి. దీనికి వక్కపట్ల బాబురావు గారు మొట్టమొదటిగా అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన ఈ సంఘాన్ని ఎంతగా వృద్ధి చేశారో మనందరికీ తెలిసిన విషయం. కానీ ఆ తదనంతర కాలంలో కొన్ని అవకతవకలు ఈ సంఘంలో జరగటం, కొంత అవినీతి కూడా బయటపడటం జరిగింది. ఈ సంఘం యొక్క పరిస్థితి కొంచెం అధ్వాన స్థితిలో చేరిన నేపథ్యంలో ఇవాళ కుమార శ్రీనివాసరావు ఇవాళ ఆయనకి అధ్యక్ష బాధ్యతలు చెప్పిన తర్వాత ఈ రోజున ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని మొట్టమొదటి తీసుకుని ఇవాళ రఘురాం గారి చేతుల మీద దీన్ని శంకుస్థాపన చేయడం చాలా సంతోషం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ పూర్తి చేశారు, కానీ కొత్త షాపింగ్ కాంప్లెక్స్ కట్టిన పరిస్థితి చాలా అవకతవకలు జరిగాయి. ప్రత్యేకించి గోడౌన్లు, నేను నియోజకవర్గం చూస్తాను, గోడౌన్లు కట్టిన చోట ఎక్కడా కూడా దారి డొంక లేని ప్రదేశాలు కట్టారు. అక్కడ దారి వేయాలని కూడా చాలా కష్టం. ఇకపోతే ఈ లోన్లు వాటిలో ఎంక్వైరీలు చేస్తే అనేక అవకతవకలు బయటపడతారు. అంటే ఒక రకంగా గొప్ప సహకార వ్యవస్థని ఈ రోజున అస్తవ్యస్తం చేసిన పరిస్థితి మనం చూస్తాం గత ప్రభుత్వంలో. అందుకే వారు చెప్పినట్లు దీని శాసనసభలో కూడా దీని మీద చర్చ వచ్చింది. దానికి ఒక శాసనసభ కమిటీని కూడా వేయటం జరిగింది, వాళ్ళు చేస్తున్నారు. అయితే నేనంటే ఎక్కడైతే అవకతవకలు బయటపడ్డాయో వాళ్ళ మీద ఉక్కు పాదం మోపాల్సిన బాధ్యత మాత్రం సహకార శాఖ మీద ఉందని చెప్పి మాత్రం మాట్లాడుతుంది. దీని దగ్గర మనం ఎక్కడగా మేన్మాషాలు లెక్క పెట్టకూడదు. సత్వరమే చర్యలు తీసుకుని మళ్ళా ప్రజలకు ఒక నమ్మకం కలిగించాలి ఈ వ్యవస్థ మీద. అది మాత్రం చాలా ప్రాధాన్యత గల అంశం అని చెప్పి మాత్రం. రెండోది ఇవాళ ధాన్యం సేకరణ.
ఇవాళ మనకి రైతుకి
ఒకటి గొడవ అయింది
48 గంటల్లో వేస్తామని చెప్పినా కూడా 24 గంటల్లోనే మనం ధాన్యం ఇక్కడ ధాన్యం అమ్మగానే వాళ్ళకి మనం
అదిని ఇక్కడ కలగడి
ఇస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం.
కలగడిదీవి పాలేరు
ఇది దీంట్లో కూడా సహకార సంఘాల పాత్ర ఉంది ఈ ధాన్యం కొనుగోలు. నేను ఇక్కడున్న డీసీఓ గారికి లేదా సిఇఓ గారికి కొన్ని మనం చేసి నేను కొన్ని కొన్ని గ్రామాలు తిరిగాను. అంచేత మీరు ఒకసారి కార్యదర్శులకి మీరు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వండి ఇచ్చి, ఎందుకంటే ఇప్పుడు వర్షాభావ పరిస్థితులు వస్తున్నాయి, వర్షం పడిందని చెప్పిన ఆందోళన రైతులు ఉన్నారు.
వచ్చారు
అంచేత ధాన్యం సేకరణ వేగవంతం చేయమని చెప్పి ఏదైతే కోఆపరేటివ్ సొసైటీస్ నుంచి ఈ ధాన్యం సేకరణ జరుగుతుందో వారికి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు ఉదయం కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారితో కూడా మాట్లాడి వారితో కూడా చెప్పడం జరిగింది. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఎట్లాగైనా పరిష్కారం చేసి, ఎందుకంటే సత్వరమే మనం ధాన్యాన్ని తరలించి ఏర్పాటు చేయాలి. దీనికి ఏంటి వాహనాల దగ్గర GPS పెట్టారు, అది లేని చోట అది కొంచెం ఇబ్బంది ఉంది. ఆ విషయం కూడా నేను పొద్దున మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే ఇలాంటి కొన్ని పెట్టుకుంటే ఇప్పుడు అయ్యేది కాదు. ఎందుకంటే ఈ ఎక్కువగా రాత్రిపూట కోత కోసేస్తున్నారు, అంత వేగంగా కోత కోస్తున్నారు. ఎందుకంటే అది రైతులు భయపడిపోయారు. వాటిని మనం సత్వరమే తరలించి ఏర్పాటు చేయాలి. ఆ తరలింపు జరిగేప్పుడు కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినంత వరకు ఖచ్చితంగా కార్యదర్శులు కానివ్వండి, ఇప్పుడు నూతనంగా నియమించబడ్డ అధ్యక్షులు కానివ్వండి, ప్రధానమైన పాత్ర నిర్వర్తించి ఈ 2 రోజులు కష్టపడి రైతుకి ఎటువంటి నష్టం జరగకుండా చేయాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద బాగా ధాన్యం అంతా పోస్తుంది. ఇప్పుడు ఇందాక రఘురామ్ గారు కూడా చెప్తూ వచ్చారు, పొడుగు చూస్తూ వచ్చారు చెప్పారు. అంచేత ఏమాత్రం చినుకు పడ్డా కూడా నష్టపోయే పరిస్థితి వస్తుంది. అంచేత మన ధాన్యాల విషయంలో కొంచెం ధాన్య సేకరణలో సహకార సంఘాలు ప్రముఖమైన పాత్ర నిర్వర్తించాలి, రైతుకు న్యాయం చేయాల్సిన అవసరం ఇవాళ తక్షణ కర్తవ్యంగా నేను మనవి చేస్తున్నాను. ప్రత్యేకించి ఈ రోజున రఘురామ్ గారు రావటం, దీన్ని శంకుస్థాపన చేస్తాం. సత్వరం ఇది నిర్మాణం పూర్తి చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు.